అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని గోనెల రఘు తెలిపారు. ఇస్మాయిల్ ఖాన్ పెట్ గ్రామంలో ముదిరాజ్ సంఘం, గౌడ సంఘం, పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో సంయుక్తంగా బోనాల ఊరేగింపు కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. మహిళలు బోనాలతో ఊరేగింపుగా వెళ్లి అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. పోతురాజుల విన్యాసాలు, డప్పు చప్పుల మధ్య యువత నృత్యాలతో ఊరేగింపు ఘనంగా కొనసాగింది.
బోల్ ఎల్లమ్మ తల్లికి జై. సంగారెడ్డి మండలం, సంగారెడ్డి జిల్లా, ఇస్మాయిల్ ఖాన్పేట ఈశ్వరపురం గ్రామం నందు మరి ఈరోజు అంగరంగ వైభవంగా అమ్మవారి బోనాల ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిగినాయి. మరి ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో, మరి అట్లాగనే గౌడ్స్ సంఘం ఆధ్వర్యం, పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మూడు కులాలు బ్రహ్మాండంగా అమ్మవారికి నైవేద్యాలు పెట్టి బోనాలు సమర్పించడం జరిగింది. ఇందులో అన్ని కులాల వారు గ్రామస్తులుగా ఉండి అమ్మవారిని ప్రత్యేకంగా మొక్కుకొని పూజలు చేసి కోరికలు కోరుకున్నారు. మరి మేము అమ్మవారి మొక్కేది ఒక్కటే, ఆషాఢం అంటే అమ్మవారి బోనాలు, అమ్మవారికి నైవేద్యం. మరి వెనకటి నుంచి వస్తున్నట్టు ఆచారం. మరి ఈ మాసంలో రైతులు ఎదురు చూస్తున్నటువంటి వర్షం మంచిగా పడి రైతులకు సకాలంలో పంటలు పండి మనందరికీ అన్నం దొరికేలా భగవతి కృప ఉండాలని, అట్లాగే మనతో పాటు పశు పక్షాదుల గిట మంచి నీరంది మంచి పశువుల గ్రాసం దొరకాలని అమ్మవారి.